కనీసం ఒక పోలీస్ అధికారైనా నా భార్య నేను 50,000 60,000 నా ఫ్రెండ్ అని నమ్మి డబ్బులు ఇచ్చినటువంటి ఒక నమ్మకమైన వ్యక్తితో 3 సంవత్సరాల నుంచి రిలేషన్లో ఉంది, ఈ బిడ్డను కూడా అతనికే కనింది, నాకు తెలియక ఈ బిడ్డకి మంచి చెడుకి 4 లక్షలు ఖర్చు పెట్టా. ఎవరి బిడ్డ అయినా కానీ కడుపులో పెరుగుతున్న బిడ్డకి ప్రాణం పోసా 4 లక్షలు నా డబ్బులు ఇచ్చి. ఈరోజు ఆధారంగా ఆ బిడ్డ ఇతనికే పుట్టిందని నిరూపించడానికి కోసం DNA టెస్ట్కి వెళితే బిడ్డ ఆరోగ్యం బాగలేదు, చనిపోయింది, పూడ్చిపెట్టేసినామని చెప్పినారు. సో ఆ రోజు నుంచి ఇది నాకు అనుమానాస్పదం ఈ చావు అనేది. అంటే ఒక్క పోలీస్ ఆఫీసరు కేసు కట్టలేదు. డౌట్ వచ్చినప్పుడు చూడాలి కదా. ఇప్పుడు రోడ్డు మీద యాక్సిడెంట్ అయిందని తీసేస్తాం, ఇది యాక్సిడెంట్ కాదు సార్, ఇంటెన్షనల్గా జరిగిన అని, లేకపోతే అతన్ని బండి మీద వస్తున్నప్పుడు కొట్టి లారీ కింద వేశారని ఒక్కసారి 174 చేయించేద్దాం, మళ్ళీ రీఇన్వెస్టిగేషన్ పెడదామంటే పెట్టాలి. అంతేగాని యాక్సిడెంట్ కదా అని పక్కన పడేయకూడదు. దేనికైనా పోస్ట్ మార్టం అనేది చాలా ఇంపార్టెంట్. పోస్ట్ మార్టం లేకుండా ఏదో పూడ్చిపెట్టేశారు, కానీ కాల్చకుండా పూడ్చిపెట్టడం కొంత బెటర్ మనకి ఇప్పుడు ఎవిడెన్స్గా మళ్ళీ బయటికి తీయడానికి. మీకు తెలుసు కదా, ఆయేషా హత్య కేసు 7 సంవత్సరాల క్రితం జరిగింది. సత్యంబాబు దోషిగా జైలుకి వెళ్ళాడు. మళ్ళీ రీసెంట్గా 7 సంవత్సరాల తర్వాత అతను బయటకు వచ్చాడు. ఇప్పుడు ఆయేషా డెడ్ బాడీ 7 ఏళ్ల తర్వాత వాళ్ళ అమ్మగారు రీసెంట్గా దిశ యాక్ట్, దిశ యాప్లు ఇవన్నీ వచ్చాక ఇంకా బిడ్డ చావుకి ఏదైనా న్యాయం జరుగుతుందేమో ఆ ఆడపిల్ల డెడ్ బాడీని తీసి బయటకి ఇచ్చి టెస్టులకు పంపించారు. సో మీ 3 నెలల పసికందు ఇప్పుడు 4 నెలల 5 నెలలు నడుస్తుంది. ఇప్పుడు తీసిన 6 నెలల తర్వాత తీసిన మనకి ఇన్ఫర్మేషన్ ఎవిడెన్స్ ఉంటుంది. DNA ఎముకలోంచి కూడా దొరుకుతుంది.
దానికోసం ఫైట్ చేయండి మేడం, అంత ఆస్తేనే పర్లేదు. పాపనైతే చంపేశారు, పాప నాది కాదు, పాపను చంపారు.
కానీ
ఈ రెండు నిజాలు. ఈ రెండిట్లు ఏదో ఒకటి అసత్యం అయినా సరే నాకు ఉరిశిక్ష చేయించండి. ఈ రెండు పక్కా నిజాలు. ఆ ఎస్ఐ మేడం ఏంటన్నది, వాళ్ళ ఊర్లో ఎవరో ఒకరు చెప్పట్లేదు అన్నారు. 10 మంది చేత నేను చెప్పించాలా పాపను చంపేశారని, పాప ఆడికే పుట్టిందని 10 మంది చేత చెప్పించాలి వాళ్ళ ఊర్లోనే, వాళ్ళ పెదనాన్న చేతనే. మరి ఎస్ఐ మేడం ఎందుకని మీతో నలుగా అంటుంది, నేను వెళ్తే ఏమనట్లేదు.
అదే ఇప్పుడు ఎస్ఐ గారు నాకు చెప్పిన వర్షను,
ఈ ఎస్ఐలు వీళ్ళు ఎందుకు ఒక మాజీ ఎంపీటీసీల దగ్గర ఎందుకు భయపడపోతారండి? అంత కష్టపడి చదువుకొని ఒక లేడీ అంత చదివిందంటే నిజం హ్యాండ్సమ్. ఎవరో ఒక 10th class fail అయినా ఒక జడ్పీటీసీ, మాజీ ఎంపీటీసీ, ఒక విలేకరుల దగ్గర ఎందుకు వీళ్ళు అలా భయపడిపోతారు?
రాష్ట్రం పరిపాలకులు ఒక పాలన ఎలా ఉందంటే పొలిటికల్ వాళ్ళ చేతిలో.
మహా అయితే ట్రాన్స్ఫర్ చేస్తారు. ఈ ట్రాన్స్ఫర్లు కూడా అవునండి పాపం నిజాయితీ పరులని ట్రాన్స్ఫర్ ఎంక్వైరీ చేయరండి. ఒకసారి ట్రాన్స్ఫర్ పెట్టేటప్పుడు ప్రాపర్గా నిజంగా వాళ్ళు తప్పు చేశారా, తప్పు చేస్తే ట్రాన్స్ఫర్ పెట్టియండి ఎక్కడికైనా అక్కడికి.
కానీ ఇప్పుడు మీలాగా ఎవరి జీవితం నాశనం కాకూడదు అంటూ ఈ టెస్ట్ రిపోర్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ వీడియో తర్వాత ఇది గౌరవ ఎస్పీ గారి దగ్గరికి, జ్యుడిషియరీలో ఉన్న అధికారులందరి దగ్గరికి రీచ్ అవుతుంది.
తప్పు చేయలేదు అనుకో,
ఖచ్చితంగా ముఖ్యంగా ఈ బిడ్డ చావుకి కారణం అంటే ఒక పసికందు, అంటే ఒక చైల్డ్ యాక్ట్ కానీ, ఆడపిల్లని ఇంటెన్షనల్గా చంపేశారని కానీ, whatever it may be, 302 murder case అయిపోతుంది. అప్పుడు ఆవిడకి శిక్ష పడుతుంది. ఆవిడ అతనితో కలిసి చేసిందా, అతను చెప్తే చేసిందా, ఈ చావుకి పాత్రలో అతను కారణం కూడా ఉందా, ఇదంతా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళిద్దరినీ జైల్లో వేస్తే, ఏది కనీసం ఈ బిడ్డైనా ఆ ఇద్దరికీ శిక్ష పడేలాగా చేస్తే, ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పులకి శిక్ష లేదు. ఎందుకంటే ముఖ్యంగా నా భార్య అతనితో సంబంధం ఉందంటే అది తప్పే కాదమ్మా, దానికి ఏ సెక్షన్ అని పెట్టమంటావు అంటాడు పోలీస్ అధికారి. ఇప్పుడు తల్లిదండ్రుల దగ్గర ఉన్నప్పుడు 10ంటికి వస్తుంటే ఎందుకు లేటుగా వస్తున్నావు అంటారు. అదే భర్త దగ్గర ఉంటే భర్త 10ంటికి ఎందుకు లేటుగా వస్తున్నావు అంటారు.
ఎన్నిసార్లు తిరిగి నువ్వు వెళ్ళి ప్రైవేట్ కేసు పెట్టుకో అమ్మా, వెళ్ళు నీకు ప్రైవేట్ కేసు పెట్టుకో అంత అంటారు. ఎంత ప్రైవేట్ కేసులు ఎన్ని లాయర్లకి ఇచ్చేసి ఎన్ని పేపర్లు రాసి ఇచ్చేస్తా అలాగే మొత్తం ఎన్ని పెట్టేసి ఇది చేపించి జెరాక్స్లు తీపించి పెడతాంలా అన్నారు.
దేనికి ప్రైవేట్ కంప్లైంట్? ఈ బాడీ పోస్ట్ మార్టంకా?
మొత్తం ప్రాపర్ ఎంక్వైరీ చేయించండి. పాపనైతే చంపేశారు, పాప నాది కాదు. ఈ రెండు నిజాలు. ఆల్రెడీ వాళ్ళ ఊరు ఎవిడెన్స్ కూడా నాకు ఉన్నాయి, వాళ్ళ పెదనాన్న ఎవిడెన్స్ కూడా ఉన్నాయి.